హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో మిరియాల రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. జలుబు చేసినప్పుడు, గొంతు నొప్పిగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్రని, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మనకి చారు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే చింతపండుని గుజ్జులా ప్రిపేర్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసిన పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఈ రసాన్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి టేస్ట్ సరి చూసుకోవాలి. ఉప్పు కానీ పులుపు కానీ ఏమైనా తగ్గితే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా రసాన్ని ఒక 5 నిమిషాల పాటు బాగా మరగనిస్తేనే ఫ్లేవర్స్ అన్నీ కలిసి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ మిరియాల రసాన్ని జలుబు దగ్గు వచ్చినప్పుడే కాకుండా నార్మల్గా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే వేడివేడిగా ఉన్నప్పుడే ఈ మిరియాల రసాన్ని తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా రసాన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపుని యాడ్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా క్రష్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులోనే 2-3 ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. మనం నార్మల్గా టొమాటో రసం కానీ చింతపండు రసం కానీ చేసేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు ముందుగానే చారులోనే యాడ్ చేసి ఉడికిస్తాం కదా, కానీ ఈ మిరియాల రసంలో ఇలా ఫ్రై చేసి యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మీరు ఈసారి మిరియాల రసం చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఈ తాలింపుని తీసుకువెళ్ళి రసంలోకి యాడ్ చేసేయటమే. వేడి వేడిగా మనకి మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది. కేవలం 10 నిమిషాల్లోనే మనం ఈ రసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. నోరు బాగోనప్పుడు లేదా ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నోటికి పుల్ల పుల్లగా, ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం 10 నిమిషాల్లోనే మనం ఈ మిరియాల రసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి వేడివేడిగా ఉన్న ఈ రసాన్ని యాడ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ నచ్చిందో లేదో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.